Hello friends, welcome to Masthuga Undi Ga Mana Vanta ఛానల్కి. ఈరోజు మన వీడియోలో అటుకుల కేసరి స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అండ్ ఇంట్లో మనకి స్వీట్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏ ఐటమ్స్ లేనప్పుడు ఇలా atukulu మాత్రమే ఉంటాయి. ఈ అటుకులతోటి ఈ విధంగా అటుకుల కేసరి స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ అటుకుల కేసరిని ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామా. సో ముందుగా నేనేంటంటే మందపాటి అటుకుల్ని తీసుకుంటున్నాను 1 కప్పు వరకు. సో ఆ మందపాటి అటుకులను నేను ఇప్పుడు క్రిస్పీగా అయ్యేంత వరకు కొంచెం ప్యాన్లో నేను వేగించుకుంటాను అనమాట. సో ఈ విధంగా మనకి క్రిస్పీగా అవ్వాలి. టచ్ చేస్తే మనకి అది కొంచెం ముడతలాగా వచ్చేస్తుంది అనమాట. సో అలాంటి టైంలో మనము వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు గ్రైండ్ చేసేటప్పుడు మనము ఈ అటుకుల్ని పూర్తిగా పిండిలాగా గ్రైండ్ చేయకూడదు. కొంచెం కోర్స్ టెక్స్చర్ లాగా మనము దీన్ని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు నేను ప్యాన్లో ఇప్పుడు లాస్ట్ టైం మనం ప్రిపేర్ చేసుకున్న ఈ నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యిని నేను వేసుకుంటున్నాను. నేను లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో, నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు దాన్ని కూడా చూసేయచ్చు. ఒకసారి నెయ్యి వేడయ్యాక మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాము. ఈ డ్రై ఫ్రూట్స్ బాదం పప్పు, జీడిపప్పు, అలాగే ఇవి వేగాక నేను కిస్మిస్ని కూడా కొంచెం యాడ్ చేసుకొని ఇవి కొంచెం వేగించుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుంటాను అనమాట. సో ఇప్పుడు నేను అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పొడి ఉంది కదండి, దానిని ఈ నెయ్యిలో నేను వేసి నేను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేగించుకుంటాను. ఈ విధంగా గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఒక్కసారి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాక మనం దీంట్లో ఏం చేయాలంటే ఒక 3 కప్స్ వరకు వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే 1 కప్ వరకు మనము అటుకుల పొడిని వేసాం కాబట్టి. సో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఏ విధమైనంటే ఉండలు లేకుండా మనం చూసుకోవాలి. అంతవరకు మనం బాగా కలుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఒక 1 కప్పు పాలు కూడా తీసుకుంటున్నానండి. ఎందుకంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది మిల్క్ అనేది యాడ్ చేస్తే. సో ఇప్పుడు నేనంటే ఏంటంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే దాంట్లో కొంచెం కుంకుమ పువ్వు కూడా తీసుకొని కలుపుకుంటున్నాను అనమాట. ఫ్లేవర్ కూడా మనకి చాలా టేస్టీగా వచ్చేస్తుంది. అండ్ నేను ఇప్పుడు హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకుంటున్నాను. కొంచెం మీకు షుగర్ బాగా ఇష్టం, స్వీట్ బాగా ఇష్టం అనుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం హాఫ్ కప్ కంటే కొంచెం కొంచెం ఎక్కువగానే తీసుకుంటే బాగుంటుంది. సో నేను ఏంటంటే ఇది మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటున్నాను. సో ఇప్పుడు వన్స్ మెల్ట్ అయిపోయాక మనము డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా వేగించుకున్నవి, అవి దీంట్లో నేను యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటున్నాను.
అండ్ ఈ విధంగా మనకి మంచిగా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా టెక్స్చర్ అనేది వచ్చే విధంగా మనం వాటిని కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకుని సరిపోతుంది. ఇంతే అండి, అయిపోయింది మన అటుకుల కేసరి స్వీట్ రెసిపీ అనేది. మీకు నచ్చిన విధంగా మీరు వాటిని మనము ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకొని వాటిపైన కొంచెం కుంకుమ పువ్వు అలాగే డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్నాం కదా, అవి వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన అటుకుల కేసరి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా అండ్ చాలా ఈజీ అండి, సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ రెసిపీని మనం గెట్ చేయవచ్చు. So thank you, subscribe this channel.